తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని నందమూరి గ్రామం రాష్ట్రంలోనే మోడల్ ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్గా ఎంపిక కావటం అభినందనీయమని ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం మండలం నందమూరు సర్పంచ్ శనగన వరలక్ష్మి మహిళా దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన ఉమెన్ ఫ్రెండ్లీ వర్క్షాప్కు ఎంపిక కావడంతో పాటు ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్గా జిల్లా స్థాయిలో ఎన్నికైన ఏకైక గ్రామం నందమూరి అని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రంలో ఆరు గ్రామాలు ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామాలుగా ఎంపికైతే అందులో తాడేపల్లిగూడెం మండలం నందమూరు ఒకటి కావడం ఆనందంగా ఉందన్నారు. గ్రామం మరింత ముందుకు తీసుకువెళ్లడానికి తన సహాయ సహకారాలు అన్ని వేళలా ఉంటాయని హామీ ఇచ్చారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఢిల్లీ వర్క్ షాప్లో పాల్గొన్న సర్పంచ్ శనగన వరలక్ష్మి రాంబాబులను ఎమ్మెల్యే సాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన యువ నాయకులు బొలిశెట్టి రాజేష్, జనసేన మండల అధ్యక్షులు పుల్లా బాబీ, అడపా ప్రసాద్, నాయకులు కొనకల హరినాథ్, మైలవరపు రాజేంద్ర ప్రసాద్, మధుప్రియ, నేలపాల దినేష్, కాళ్ల గోపీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. ఎందుకంటే తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో నందమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు అయినటువంటి లక్ష్మి గారు ఉత్తమ పంచాయతీ సర్పంచ్గా, మహిళా సోదరిమణిగా ఆయన్ని ఫ్రెండ్లీ ఉమెన్స్ సర్పంచ్గా ఆవిడని ఎన్నుకోవడం చాలా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఒక ఆరు నెలలు కనుక మరి అందరి పట్ల ఫ్రెండ్లీగా ఉంటే ఇంకో కోటి రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇస్తానని చెప్పడం అది చాలా ఇది. మా వంతు సహకారాన్ని కూడా నేను పూర్తిగా ఆ పంచాయతీకి అందిస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ నందమూరు నుంచే మనం స్టార్ట్ చేస్తాం. మరి అందులో మా నందమూరు సర్పంచ్కే మరి అవార్డు రావడం మాకు వచ్చినంత గర్వంగా ఉంది. Thank you, thank you very much. మీ ఇంకా నీకు భవిష్యత్తులో ఇంకా మంచి భవిష్యత్తు, మా రాజకీయ భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ నందమూరు గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయాలని చెప్పి నేను రాంబాబుకి మీకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.